అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మెడికల్ కాలేజీ ఏర్పాటులో కూటమి ప్రభుత్వం కన్ను. డెబ్బై రెండు కోట్ల ప్రజాధనం దుర్వినియోగం. రెండు వేల ఇరవై ఆరు కల్లా మెడికల్ కాలేజీని ప్రారంభించాలని డిమాండ్ చేసిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర్లు. బోల్తా కొట్టిన ఇన్నోవా కారు, ఇద్దరు మృతి, ఆరు మందికి గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. మదనపల్లి టమోటా మండిలో పనిచేస్తున్న కూలీలు ప్రమాదానికి గురైనట్లు సమాచారం. పురిటి నొప్పులతో బాధపడుతున్న భార్యను ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా స్వయంగా ఇంట్లోనే ప్రసవం చేసిన భర్త. దివ్యాంగుడు కాదు, రెండు చేతులు బాగా ఉన్న వైసీపీ కార్యకర్త. దివ్యాంగులకు అన్యాయంగా పెన్షన్ తొలగించారంటూ తప్పుడు వీడియో వైరల్ చేసిన మోసగాడు.
ఇక డీటెయిల్స్ చూస్తే తూత్తుకూడి జిల్లా తిరుచెందూరుకు చెందిన బ్యాంకు మేనేజర్ గజేంద్రన్ సత్య దంపతులు వీరు ప్రస్తుతం దిండిగుల్లా జిల్లా గోపాల్పట్టి ఎల్కేజ్ నగర్ లోని అద్దె ఇంట్లో నివసిస్తున్నారు.
నిండు గర్భిణిగా ఉన్న సత్యకు గురువారం మధ్యాహ్నం పురిటి నొప్పులు వచ్చాయి. గజేంద్రన్ భార్యను ఆసుపత్రిలో చేర్చకుండా ఇంట్లోనే ఉంచారు. స్థానిక వైద్యులు, పోలీసులు, ఇతర అధికారులు చెప్పినా ఆ దంపతులు వినిపించుకోలేదు. ఎవరు ఇంట్లోకి రాకుండా తలుపులు, కిటికీలు మూసివేశారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శిశువు ఏడుపు వినిపించింది. రాత్రి ఏడు గంటలకు తలుపు తీయడంతో వైద్యులు లోపలికి వెళ్లి సత్య ఆడబిడ్డకు జన్మనిచ్చినట్లు గుర్తించారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నట్టు తేల్చారు. అనంతరం దీనిపై గజేంద్రన్ను విచారించగా వీడియో కాల్ ద్వారా వైద్య నిపుణుడితో మాట్లాడుతూ తానే ప్రసవం చేసినట్టు చెప్పారు. దీంతో గజేంద్రన్ పై చర్యలు తీసుకోవాలని ఆరోగ్య శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేశారు.
సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం నార్సింపల్లికి చెందిన వైసీపీ కార్యకర్త పాలయ్య గారి రమేష్ దివ్యాంగుడే కాదు అని ఎస్ఐ వెల్లడించారు.
కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్నా తనకు వచ్చే దివ్యాంగుల పెన్షన్ను అన్యాయంగా తొలగించారంటూ తప్పుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. అందులో తన కుడి చేయి కనిపించకుండా వెనక్కి కట్టుకుని అసత్య ప్రచారానికి తెగబడ్డాడు. దీన్ని గమనించిన గ్రామస్తులు అతని రెండు చేతులు కాళ్ళు బాగానే ఉన్నాయని తెలియజేసే పాత వీడియోలను బయటపెట్టారు. దీంతో బండారం బట్టబయలైంది. దీనిపై ప్రభుత్వం సీరియస్ కావడంతో రమేష్ గ్రామం నుంచి పరారయ్యాడు. ఈ ఉదంతంపై స్థానిక ఎస్ఐ కృష్ణమూర్తి అతని సోదరుని పిలిచి ఆరా తీశారు. విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి తగిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ వెల్లడించారు.
కుటుంబ సభ్యులతో మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన శనివారం గుర్రంకొండ మండలంలో జరిగింది.
పోలీసుల కథనం మేరకు మండలంలోని చెర్లోపల్లికి చెందిన శివ భార్య పవిత్ర కుటుంబ సభ్యులపై గొడవ పడింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. గమనించిన కుటుంబ సభ్యులు బాధితురాల్ని మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. గుర్రంకొండ పోలీసులు విచారణ చేస్తున్నారు.
టమోటా మండిలో పనిచేసుకుని కూలీలు ప్రయాణిస్తున్న ఇన్నోవా కారు బోల్తా కొట్టడంతో ఇద్దరు మృత్యువాత పడ్డారు. అందులో ప్రయాణిస్తున్న మరో ఆరు మంది గాయపడ్డారు.
వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ సంఘటన శనివారం తెల్లవారుజామున బి కొత్తకోట మండలంలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు మదనపల్లె పట్టణం నీరుగట్టువారిపల్లి వద్ద ఉన్న టమాటా మార్కెట్ యార్డ్లోని ఎస్వీఎస్ కమిషన్ మండిలో పట్టణం శివార్లలోని బీకేపల్లి కాలనీకి చెందిన శ్రీనివాసులు, అమ్మచెరువు మిట్టకు చెందిన సాయి ప్రతాప్, పట్టణంలోని దేవలం వీధికి చెందిన నిజాం, మెహబూబ్ బాషా, పఠాన్ కాదర్ ఖాన్, చోటు, మధు, సొహైల్ పనిచేసేవారు. ఈ క్రమంలో మొలకల చెరువులోని కేజీఎన్ టమోటా మండిలో టమోటాలు కొనుగోలు నిమిత్తం శుక్రవారం రాత్రి ఇన్నోవా కారులో వెళ్లారు. అక్కడ టమోటాలను కొనుగోలు చేసి వాటిని లారీలకు లోడ్ చేసి ఉదయం నాలుగు గంటల సమయంలో మదనపల్లికి తిరుగు ప్రయాణమయ్యారు. మార్గ మధ్యంలోని గోళ్లపల్లి వద్ద ఇన్నోవా కారు టైరు పేలడంతో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న శ్రీనివాసులు, సాయి ప్రతాప్లు అక్కడికక్కడే మృతి చెందారు. తక్కిన ఆరు మంది గాయపడ్డారు. గమనించిన స్థానికులు బాధితులను నూట ఎనిమిదిలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో నిజాం, మెహబూబ్ బాషా పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం బెంగళూరుకు తరలించారు. మిగిలిన వారికి ప్రభుత్వ ఆసుపత్రిలోనే చికిత్సలు అందించారు. బి కొత్తకోట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
గిన్నిస్ వరల్డ్ రికార్డ్ మరియు బోధి వరల్డ్ రికార్డ్ సాధించిన Lee martial arts academy founder Murali master ని కరాటే విద్యార్థులు Puneeth Kumar Lee, Mohit Kumar Lee, S Zaheer Ahmed, Sheikh Arbaz, K Harika, K Mokshith, S యువరాజులను అభినందించారు.
డాక్టర్ రామిరెడ్డి మాట్లాడుతూ యువత డ్రగ్స్, గంజాయి మహమ్మారికి దూరంగా ఉండాలని, మోటార్ సైకిల్ నడిపేటప్పుడు మొబైల్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకూడదని, తలకు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, పిల్లలకు పెద్దలకు పౌష్టిక ఆహారంతో పాటు శారీరక వ్యాయామం తప్పనిసరిగా చేస్తూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. కరాటే విద్యార్థులు మరిన్ని అవార్డులు సాధించి మన ఊరికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుపై కూటమి ప్రభుత్వం సీతకన్నా సాధించిందని, దీంతో వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు అన్నారు. ఈ మేరకు సిపిఎం జిల్లా కన్వీనర్ పి శ్రీనివాసులు సిపిఎం నాయకులతో కలిసి మదనపల్లిలో నూతనంగా నిర్మాణం చేపట్టిన మెడికల్ కళాశాల ప్రాంగణాన్ని, నిర్మించిన భవనాలను పరిశీలించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త మెడికల్ కళాశాలల ఏర్పాటుకు మదనపల్లె, అధోని, మార్కాపురం, పులివెందుల్లో అగ్రిమెంట్ చేసుకుందన్నారు. రెండు వేల ఇరవై మూడు కల్లా భవనాలను పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగులో కళాశాలను ప్రారంభించాలనుకున్నారన్నారు. ఇందులో భాగంగానే మదనపల్లెలో నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో మెడికల్ కళాశాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. అయితే పనులు ఆలస్యంగా జరగడంతో మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు వేల ఇరవై ఐదు నాటికి క్లాసులు ప్రారంభించాలన్న ఉద్దేశంతో పన్నెండు కోట్ల రూపాయలతో తాత్కాలిక భవనాలకు నిధులు మంజూరు చేశారన్నారు. ఈ తాత్కాలిక భవనాల నిర్మాణానికి ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే కోటి రూపాయల పనులు కూడా జరగలేదని, జరిగిన పనులను బట్టి చూస్తే అర్థం అవుతుందని ఆరోపించారు. బిల్డింగ్లు ప్రారంభం కాక మునుపే పూర్తిగా పాడైపోయాయని, కొద్దిపాటి వర్షానికే ఉరుస్తూ కూలిపోయే స్థితికి చేరాయన్నారు. మరి ఈ ధనమంతా ఎక్కడికి వెళ్ళిందని ప్రశ్నించారు. గతంలో బిల్డింగ్ నిర్మాణాల్లో మెగా కంపెనీకి కేటాయించగా కాలేజ్ ప్రాంగణంలో రెండు హాస్టల్ భవనాలను ప్రారంభించారని, హాస్పిటల్ భవనాలు ఇంకా పూర్తి కాలేదన్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం మారడంతో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టగానే పూర్తిగా నిర్మాణాలను ఆపేశారని, ప్రారంభం కావాల్సిన మెడికల్ కాలేజీని ప్రారంభించలేదన్నారు. దీంతో నిర్మితమైన భవనాల పెచ్చులు ఊడిపోయే స్థితికి చేరడంతో పాటు నిర్మాణ ప్రదేశంలో పది కోట్ల రూపాయల విలువైన వస్తు సామగ్రి పాడైపోయి దుస్థితి చేరాయన్నారు. ఈ డబ్బంతా ప్రజల మీద పడే భారం కాదా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చి ప్రజాధనం కొల్లగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తుందని, ఇది దుర్మార్గమైన చర్య అని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మెడికల్ కాలేజీకు మంజూరు చేసిన నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఖర్చు పోను తక్కిన నాలుగు వందల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేసి మెడికల్ కాలేజ్ భవన నిర్మాణాలు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరులో కాలేజీను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిపిఎం పార్టీతో కలిసి వచ్చే శక్తులను, రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను ఏకం చేసి రాష్ట్ర స్థాయి ఆందోళనకు పిలుపునిస్తామన్నారు. అనంతరం సిపిఎం జిల్లా కన్వీనర్ పి శ్రీనివాసులు మాట్లాడుతూ మదనపల్లె జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని సర్వజన బోధన ఆసుపత్రిగా మార్పు చేయడంతో ఇక్కడి ప్రజలు ఎంతో సంతోషించారన్నారు. మెరుగైన వైద్య సౌకర్యాలు అందుతాయని, అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయని పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారన్నారు. రెండు వేల ఇరవై ఐదులో మెడికల్ కాలేజ్ ప్రారంభం కానున్న క్రమంలో ప్రొఫెసర్లు, అన్ని విభాగాల హెచ్ఓడీలు, వైద్య సిబ్బంది నియమింపబడగా పన్నెండు కోట్ల రూపాయలతో బిల్డింగ్ పనులు ప్రారంభించారన్నారు. అయితే కూటమి ప్రభుత్వం రాగానే వీటన్నిటిని నిలుపుదల చేసి వైద్యులను, వైద్య సిబ్బందిని తరలించి మదనపల్లె ప్రజల ఆశలపై నీళ్లు చల్లారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే మెడికల్ కళాశాలను ప్రారంభించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోరుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరినాథ్ శర్మ, నాగరాజు, రామకృష్ణ, రామ్మూర్తి, శ్రీరాములు, రాజు, కృష్ణప్ప, అఫ్రిది, జయబాబు, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మదనపల్లి, ఆదోని, మార్కాపురము, పులివెందుల్లో మెడికల్ కాలేజీలు ప్రారంభించారు. రెండు వేల ఇరవై రెండులో అగ్రిమెంట్ కుదుర్చుకున్నది. రెండు వేల ఇరవై మూడు నాటికి పూర్తి చేయాలి, రెండు వేల ఇరవై నాలుగులో క్లాసులు ప్రారంభించాలని ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్నది. అందులో భాగంగానే మదనపల్లిలో సుమారుగా నాలుగు వందల డెబ్బై రెండు కోట్లతో అత్యాధునిక అధునా అధునాతనమైనటువంటి ఒక మెడికల్ కాలేజు, హాస్టల్స్, దానికి సంబంధించిన హాస్పిటల్ కట్టడానికి ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు ఇప్పటికి డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. హాస్టల్ భవనాలు రెండు పూర్తయ్యాయి, కాలేజీ పూర్తి కాకుండా ఆగిపోయింది. హాస్పిటల్ తాత్కాలికంగా వెంటనే కాలేజీ ప్రారంభించడానికి మదనపల్లి టౌన్లో పన్నెండు కోట్ల రూపాయలు కేటాయించారు.
పల్లిలో మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి చాలా కాలం నుంచి ప్రజలంతా ఆందోళన చేశారు. ఆ నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీ నిర్మించడానికి పూనుకుంది. దాదాపు నాలుగు వందల డెబ్బై కోట్లను రిలీజ్ చేసి ఇక్కడ పనులు కూడా ప్రారంభించింది. దాదాపు మెడికల్ కాలేజీ, అదేవిధంగా హాస్టల్ బిల్డింగ్లు పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి ప్రభు నేపథ్యంలో ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పనులన్నింటినీ ఆపేసింది. ఇక్కడ జిల్లా ఆసుపత్రిగా ఉన్నదాన్ని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిగా అభివృద్ధి చేశారు. ఇది మెడికల్ కాలేజీ అవుతుంది, ఇంకా మొత్తం ప్రజలందరికీ కూడా అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పి కలలు కంటున్నటువంటి నేపథ్యంలో ప్రజల ఆశల మీద నీళ్లు చల్లే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించింది. అంతేకాకుండా ఈరోజు ప్రజల సంపద ఈరోజు అక్కడ తుప్పు పట్టిపోయి మొగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా ఈ ఈ
మదనపల్లె సమీపంలోని డీమ్ టు బి యూనివర్సిటీ అయిన Madanapalle Institute of Technology and Science లో మొదటి సంవత్సరం బీటెక్ విద్యార్థుల కోసం జరిగిన ఇండక్షన్ ప్రోగ్రామ్ లో మదనపల్లె పోలీస్ డిపార్ట్మెంట్ మరియు రేవతి ఫౌండేషన్ నుంచి ప్రఖ్యాత మోటివేషనల్ స్పీకర్, కెరీర్ కోచ్ మరియు పర్సనాలిటీ డెవలప్మెంట్ నిపుణుడు శ్రీ రామ్మూర్తి డీజీ స్ఫూర్తిదాయకుడైన సెషన్ ను నిర్వహించారు.
తన ప్రసంగంలో శ్రీరామ్మూర్తి ఒత్తిడి నిర్వహణ, వ్యక్తిత్వ వికాసం మరియు కెరీర్ మార్గదర్శకత్వంపై దృష్టి పెట్టారు. విద్యార్థులు విద్య మరియు వ్యక్తిగత జీవితంలో సమతుల్యతను కాపాడుకోవడానికి ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కోవాలని అన్నారు. నిజ జీవిత ఉదాహరణలు మరియు ఇంటరాక్టివ్ చర్చల ద్వారా ఆయన విద్యార్థులను సానుకూల ఆలోచన, స్వీయ క్రమశిక్షణ మరియు స్థితిస్థాపకతను పెంపొందించుకోవడానికి ప్రేరేపించారు. విద్యార్థుల లక్ష్యాల స్పష్టత, సమయ నిర్వహణ మరియు విశ్వాసంపై విజయం సాధించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. విద్యార్థులు సత్వర మార్గాల కంటే స్థిరమైన ప్రయత్నాలపై దృష్టి పెట్టాలని, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు ఆత్మవిశ్వాసం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తూ వారి పూర్తి సామర్థ్యాన్ని అన్లాక్ చేయడానికి భయం మరియు సంకోచాన్ని అధిగమించాలని ఆయన విద్యార్థులకు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో తాపత్రయపడుతూ ఉంటారు. వారి ఆశలకు తగ్గట్టుగా విద్యార్థులు మసులుకోవాలని, చెడు వ్యసనాలకు వెళ్లకుండా మంచి లక్షణాలతో మెదులుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం తయారు చేసిన వీడియోను university pro chancellor N Dwarakanath చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ you Vijayalakshmi, అధ్యాపకులు మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.